హాయ్ ఫ్రెండ్స్, హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగలో హనుమాన్ జయంతి ఒకటి. వాయుపుత్రుడు ఆంజనేయుడు పుట్టినరోజు సందర్భంగా హిందువులు ఈ పండుగ జరుపుకుంటారు. పురాణాల ప్రకారం హనుమాన్ చైత్ర పౌర్ణమి నాడు జన్మించాడు. అందుకే ఈ రోజున హనుమాన్ జయంతి పేరుతో పండుగ చేసుకుంటారు. భారీ ఎత్తున ర్యాలీలు, శోభయాత్రలు నిర్వహిస్తూ పవనసుతుడిని ఆరాధిస్తారు. అయితే ఈ మధ్య కాలంలో పండుగలకు సంబంధించి కొన్ని కొత్త కొత్త వివాదాలు తెర మీదకు వస్తున్నాయి. అలానే హనుమాన్ జయంతి సందర్భంగా ఒక కొత్త వివాదం తెర మీదకు వచ్చింది. అదేంటంటే, సాధారణంగా మన దగ్గర చనిపోయిన వారి పుట్టినరోజును జయంతి పేరుతో సంబోధిస్తాం. మరి ఆంజనేయుడు చిరంజీవి కదా, ఆయన జన్మదినాన్ని జయంతి అని పిలవడం తప్పు కదా, ఇది పాపమే అనుకుంటున్నారు కొందరు. పురాణాలు, వేదాల ప్రకారం చూసుకుంటే మన దేవుళ్ళలో చాలామంది లోక కళ్యాణం కోసం అనేక అవతారాలు ఎత్తి రాక్షసులను నిర్మూలించి ధర్మాన్ని కాపాడి ఆ తర్వాత అవతార పరిసమాప్తి చేశారు. రాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి ఇలా దశావతారాలు ధర్మ సంస్థాపన కోసం జరిగినవే. ఆయా అవతారాల లక్ష్యం పూర్తి కాగానే పరిసమాప్తి జరిగింది. కనుక ఆయా దేవుళ్ళ పుట్టినరోజు వేడుకలను సంబంధించి ఇలా జయంతి అని వాడొచ్చు, దానిలో తప్పు లేదు అంటున్నారు. కానీ ఆంజనేయుడు అలా కాదు కదా, ఆయన చిరంజీవి, భూమి అంతమయ్యే వరకు ఆయన బ్రతికే ఉంటాడు. మరి అలాంటి హనుమాన్ జన్మదిన వేడుకలను సూచించడం కోసం చనిపోయిన వారికి సంబోధించే జయంతిని వాడడం ఎంతవరకు కరెక్ట్ అని కొందరు వాదిస్తున్నారు. అంతేకాకుండా చిరంజీవిగా వరం పొంది ఇంకా బతికి ఉన్న పవనసుతుడికి జన్మదినాన్ని ఇలా జయంతి అని సంబోధించడం మహాపాపం అంటున్నారు. మరణం లేని హనుమాన్కి జయంతి చేసి మహాపాపం ముట్టగట్టుకుంటున్నామని భయపెడుతున్నారు. కానీ మరికొందరు మాత్రం జయంతి అనేది కేవలం మానవులకు మాత్రమే వర్తిస్తుందని, దేవతల విషయంలో జయంతి అంటే విజయాన్ని కూడా సూచిస్తుందని అంటున్నారు. అమోఘమైన విజయాన్ని సాధించిన పక్షంలో కూడా జయంతి అనే పదాన్ని వాడతారు. జయంతి అంటే విజయవంతమైనదని అర్థం కూడా ఉంది. ఇక లంకలో ఉన్న సీతామాతను కనిపెట్టడం మాత్రమే కాక రావణ సంహారంలో ఆంజనేయుడు చేసిన సాయం అనితర సాధ్యం. హనుమాన్ వీరత్వాన్ని పొగడడానికే ఇలా జయంతి అనే పదాన్ని వాడుతున్నారని, ఆయన జన్మదినం నాడు కేసరి చేసిన గొప్ప పనులను తలుచుకొని ఆయన చూపిన మార్గంలో నడవాలనే ఉద్దేశంతోనే హనుమాన్ జయంతి అని పిలుస్తున్నారని కొందరు వాదిస్తున్నారు. ఏదేమైనా ఈ కొత్త వివాదంపై స్పష్టత రావాలంటే శాస్త్రాలు, పురాణాలపై బాగా పట్టున్న పండితులు దీనిపై స్పందించి ఏది మంచో ఏది చెడో వివరిస్తే తప్ప ఈ వివాదం ముగిసిపోదు అంటున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.